Hi friends, welcome to my home kitchen. ఈరోజు my home kitchen చేయబోయే రెసిపీ తోటకూర కాడలు పాలు పోసి కర్రీ చేశాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైబర్ చాలా మంచిది తోటకూర కాడలు తింటే. చూస్తుంటే నోరుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర కాడలు ఇట్లా ఈ సైజులో తీసుకోవాలి. హెల్త్కి చాలా మంచిది తోటకూర కాడలు. ఫైబర్ మంచిగా ఎక్కువ లభిస్తుంది మనకి దీంట్లో. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇంకా ఇట్లా పీస్ మొత్తం తీసుకోవాలి. ఈ విధంగా పీస్ చూడండి ఎట్లా వచ్చిందో. శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకా అట్లా ఉన్నాయి చూడండి. ఆ విధంగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. చాలా టేస్టీగా వస్తుంది కర్రీ ఈ విధంగా చేసుకుంటే. ఎట్లా ఉన్నాయి తోటకూర కాడలు? ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు ఉల్లిపాయలు పడుతుంది దానికి. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేయట్లేదు. జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి మిక్సీ పడదాం, అందుకే జీలకర్ర వేయట్లా. వెల్లుల్లిపాయలు, శనగపప్పు, కొద్ది కరివేపాకు వేసుకుందాం. తాలింపు వేగింది. దాంట్లో కొద్ది ఆనియన్స్ వేద్దాం.
ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగినాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో తోటకూర కాడలు తీసేసేద్దాం. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర మిక్సీ పట్టుకుందాం. వేగేలోపు చిన్న ముక్క అల్లం, ఒక నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర ఒక అర స్పూన్ జీలకర్ర ఇంక ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి ఇక కారం వేయాల్సిన అవసరం లేదు. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకో వేసేప్పుడు చూపించడం కుదరలేదు. పావు స్పూన్ పసుపు, స్పూను ఉప్పు వేసి కలుపుకోవాలి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది, బాగుంటుంది. కొంచెం బాగా లావుగా ఉన్న కాళ్ళు అయితే పులుసు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది పులుసు కూడా. ఇవి తొందరగా మగ్గుతాయి, లేతగా ఉన్నాయి కాళ్ళు. ఇప్పుడు దీంట్లో పాలు పోసుకుందాం. కొంచెం మీగడ, కొంచెం పాలు, పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ పాలు పోసి కలిపి పోయాలి. కొంచెం మీగడ వేస్తే అసలు కూర టేస్ట్ అదిరిపోతుంది, అంత బాగుంటుంది కూర. అందుకే కొంచెం మీగడ పాలు కలిపి పోసాను. తొందరగా ఉడికిపోతుంది కర్రీ కూడా. నాకైతే అట్లా చూస్తుంటే నోరు ఊరుతుంది, అంత టేస్టీగా ఉంటుంది కూర కూడా. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఎట్లా ఉంది తోటకూర కాళ్ళు పాలు పోసి వండిన కర్రీ? మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మరిన్ని వీడియోస్ పెడతా ఉంటాను. వేడి వేడి అన్నం, తోటకూర కాళ్ళ కర్రీ అట్లా కలుపుకుని తింటా ఉంటే ఉంటుంది కదా, అసలు ఆపకుండా తినేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఎట్లా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు కూడా. Okay, thank you friends.